హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వద్దు మహా, కడుపు నిండింది. సరే వాటర్ తాగండి అని బాటిల్ ఇచ్చింది. ఓయ్ నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. ఏంటి సూర్య గారు? అదే అంటూ మహాని దగ్గరికి తీసుకున్నాడు. ఆశ్చర్యంగా చూస్తుంది మహా. ఏమైంది సూర్య గారు? అదే నెక్స్ట్ వీక్ నుంచి నేను పనికి వెళ్ళాలి మహా. ఏంటి నెక్స్ట్ వీక్ నుంచా? అవును మహా, అంటే ఈ రోజుకి నాలుగు రోజులే అయింది. సడన్గా పనికి వెళ్తున్నారేంటి? అంటే ఓనర్ గారికి టైం తక్కువ ఉంది, వచ్చే నెలలో రెండు బిల్డింగ్లు కంప్లీట్ అవ్వాలి, మేస్త్రీలు చూస్తే తక్కువ ఉన్నారు, అందుకే నేను వెళ్ళాలి మహా అన్నాడు. అంటే సూర్య గారు ఈ విషయం మీరు పెద్దవాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది అండి. అంటే అత్తమ్మ మామయ్య ఇటు అమ్మ నాన్నలతో మాట్లాడండి, తిరుగుళ్ళు మరుగుళ్ళు అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళనివ్వరు కదా అంది. అవును కానీ తప్పదు మహా, రెడ్డి గారు చాలా మంచివారు, ఆయన నా మీద నమ్మకంతో బిల్డింగులన్నీ ఒప్పుకున్నారు. ఈ టైంలో నేను పనిచేయకపోతే ఆయన నా కారణంగా మాట పడాలి అన్నాడు. ఏంటి సూర్య గారు మీరు ఎందుకు మాట పడతారు? పని ఒప్పుకుంది ఓనర్ అయితే చివాట్లు మీకా? మహా మాటకి ఆశ్చర్యంగా చూస్తాడు. ఏంటండి అలా చూస్తున్నారు? నేను అన్న దాంట్లో తప్పేముంది? బిల్డింగ్ ఒప్పుకుంది ఆయన, మీరు కాదు కాబట్టి మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఓయ్ కాస్త నేను చెప్పేది పూర్తిగా విను. ఏంటి? నేను ఎవరికీ తెలియకుండా రెండు బిల్డింగ్లు కాంట్రాక్ట్కి తీసుకున్నాను. అంటే అర్థం కాక చూస్తుంది మహా. కాంట్రాక్ట్ అంటే వాళ్ళు అనుకున్న టైంకి మనం బిల్డింగ్ కట్టివ్వాలి. ఈ విషయం అమ్మా నాన్నకి తెలియదు, నేను చెప్పలేదు. డైలీ కూలి పని అని చెప్పాను. డబ్బు చేతికి వచ్చే వరకు నమ్మకం ఉండదు. ఆ దేవుడి దయ వల్ల వచ్చే నెలలో నాకు డెబ్బై వేలు వస్తే అప్పుడు అమ్మ నాన్నకి ఇస్తాను. నాకు అసలు అర్థం కావటం లేదు, డెబ్బై వేలు మీకు ఎందుకు ఇస్తారు? తన భార్య మాటకి మనసులోనే తల కొట్టుకుని ఎందుకు ఇస్తారంటే డబ్బులు మిగులుతాయి, నేను ఇంత రేటు అని మాట్లాడాను, రెడ్డి గారి దగ్గరుండి మాట్లాడారు. అనుకున్న టైంకి పని పూర్తి చేయాలి అంటే వాళ్ళు ఇచ్చిన టైం కన్నా తక్కువ టైంలో మనం పనిచేస్తే డబ్బులు మిగులుతాయి. మహా లేకపోతే లేదు. ఈ విషయం ముందు నీకే చెప్పాను. ప్లీజ్ నా చేతికి డబ్బులు అందాకే అమ్మా నాన్నతో విషయం చెప్తాను. అంతవరకు నువ్వు ఎవరికి చెప్పకూడదు, సరేనా? మీరు చెప్పింది ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలేదు, కానీ ఈ విషయం నేను ఎవరికి చెప్పను, సరేనా? నేను అర్థమయ్యేలా చెప్పినా కూడా మీకు అర్థం కాలేదా? అయోమయంగా అడిగాడు. తన భార్య తెలివి అయినది అనుకునే లోపే అర్థం కాలేదు అన్న ముక్కతో సూర్య గాలి అంతా దుస్తులు తీసేసింది మహా.
లేదు సూర్య గారు. మీకు బట్టలు తీయనా? ఎందుకు బట్టలు? ఇప్పుడు మనం సినిమాకి వెళ్దాం కదా, అందుకు. ఈ షర్ట్ బానే ఉంది కదా మహా. బట్టలేం తీయొద్దు, వీటితోనే సినిమాకి వచ్చేస్తాను. సరే నువ్వు తొందరగా బయటికి రా అని సూర్య బయటికి వెళ్ళగానే మహా ఊపిరి పీల్చుకుని thanks వదిన, నువ్వు అన్నట్టుగానే ఉన్నది ఉన్నట్టు చెప్పాను. ఈయన బాగానే అర్థం చేసుకున్నారు అనుకుని నవ్వుతూ బయటికి వచ్చింది. మహా ముఖంలో నవ్వు చూడగానే విషయం అర్థమైంది లక్ష్మికి. ఏంటి ముఖంలో నవ్వు, కోపం పోయిందా మా అన్నయ్యకి? నవ్వుతూ అడిగింది లక్ష్మి. పోయినది వదిన సిగ్గుపడుతూ చెప్పింది. అబ్బో నీ ముఖంలో సిగ్గు చూస్తుంటే లోపల మా అన్నయ్య ఏదో చేస్తాడని అర్థమవుతుంది. చెప్పు మహా, అసలేం జరిగింది? నువ్వు అన్నట్టు అలాంటిదేం జరగలేదు వదిన. ఆయన నాతో నవ్వుతూ మాట్లాడారు. మహా అయ్యిందా? బయట నుంచి అరిచాడు సుబ్బు. ఆ వస్తున్నాను మామయ్య. సరే వదిన నేను సినిమాకి వెళ్తాను. ఇదిగో ఈ మజ్జిగ బాటిల్ తీసుకుని వెళ్ళు. బాక్స్లో పులిహోర గారెలు పెట్టాను. బయట చిరుతిండ్లు ఏమీ తినకండి సరేనా అని బ్యాగ్ ఇచ్చింది. సరే వదిన వెళ్తానని బయటకు వచ్చింది. అప్పటికే ఆటో రెడీగా ఉండటంతో వినిత విష్ణు అందరూ ఆటోలో సినిమాకి వెళ్ళారు. ఉన్న రెండు రోజులు సూర్యని కాలు కింద పెట్టనివ్వకుండా ఎంత బాగా చూసుకున్నారు సుభాష్. ఆ రోజు మహాని సారీ పెట్టి పంపి సారి పెట్టి పంపించాలని వినిత విష్ణు తీసుకుని అందరూ షాపింగ్కి వెళ్ళారు. వదిన వదిన అంటూ కిచెన్లోకి వచ్చింది మహా. ఏంటి మహా అని ప్లేట్లో చికెన్ పకోడీ తీసి తీసుకో మహా, నువ్వు అన్నయ్య తినండి. అమ్మా నాన్న ఎంత పొద్దున్నే షాపింగ్కి ఎందుకు వెళ్ళారు వదిన? ఈ రోజే కదా మహా నిన్ను పంపించేది, నీకు తెలుసు కదా విషయం. అప్పుడే నన్ను పంపించేస్తారా వదిన? ప్లీజ్ మహా అలా మాట్లాడకు, నాకు తెలుసు నీ మనసుకి కష్టంగా ఉంటుంది అని, కానీ తప్పదు. అయినా నువ్వు మళ్ళీ ఎల్లుండి ఇంటికి వచ్చేస్తావు కదా, ఇంకెందుకు భయం? ఏంటి ఎల్లుండి వచ్చేస్తానా? ఆ అమ్మ వాళ్ళు వచ్చి నిన్ను తీసుకుని వెళ్తారు. ఆయన నీతో పాటు ఇప్పుడు సుబ్బు మామయ్య అత్త వస్తారు కదా. అవునా, నిజంగానా వదిన? సంబరపడుతూ అడిగింది మహా. అవును, ముందు పకోడీ తీసుకుని గదిలోకి వెళ్ళు. సరే వదిన అని నవ్వుతూ తన గది వైపుకి వెళ్ళింది మహా. లక్ష్మి కంట్లో తడి తుడుచుకుని, పిచ్చి పిల్ల, నీకు అలా చెప్పకపోతే ఏడుస్తూనే ఉంటావు. ఇక్కడ గారాబంగా పెరిగావు, పైగా నీకు ఒంటరిగా ఉండటం అంటే ఇష్టం. అక్కడ ఉమ్మడి కుటుంబం. పని విషయంలో నిన్ను చూడాల్సిన అవసరం లేదు. వంట వార్పు అత్తమ్మ నీకు అన్నీ నేర్పినా అక్కడ ఎటువంటి గొడవలు లేకుండా నువ్వు బాధ్యతగా ఉంటే చాలు అనుకుంది. లోపలికి వచ్చిన మహా బెడ్ మీద కూర్చున్న సూర్య దగ్గరికి వచ్చి పకోడీ ప్లేట్ ఎదురుగా పెట్టి, తీసుకోండి సూర్య గారు, మా వదిన వండింది.
తను పకోడీ చాలా బాగా చే వేస్తుంది. ఇప్పుడే కదా సున్నుండలు పెట్టారు, అంతలోనే పకోడీనా? నాది కడుపు మహా, చెరువు కాదు అన్నాడు. ఆ మాటకి మహా చిన్నగా నవ్వి ఊరుకుంది. కానీ ఈరోజే వెళ్ళిపోతున్నాను అన్న బాధ పదే పదే మనసుని తొలిచివేస్తుంది. ఏంటి మహా డల్గా ఉన్నావు? ఏం లేదు సూర్యగారు, ఈ రోజు నుంచి నేను ఇక్కడ ఉండను కదా, ఎందుకో తెలియదు నాకు ఏదోలా ఉంది అంది. ఎల్లుండి నువ్వు ఎలానో ఇక్కడికి వచ్చేస్తావు కదా, ఎందుకు ఇంకా బెంగ? చూడు, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండు. నేనేమి నిన్ను ఇబ్బంది పెట్టను, సరేనా అని ఆమె తల నిమిరాడు. తను అలా చెప్పగానే మహాకి ఏదో తెలియని దుఃఖం వచ్చేసింది. ఇల్లు, అమ్మా నాన్న, గుడి, ఇదే తన ప్రపంచం. ముందు ముందు తన కొత్త ప్రపంచం ఎలా ఉంటుందో తెలియక వెక్కి వెక్కి ఏడ్చింది.